ఈరోజు దేశవ్యాప్తంగా గోరు సంరక్షణ పట్ల ప్రజల్లో చైతన్యం వస్తూ ఉంది. అనేక మంది వ్యక్తులు, సంస్థలు గోసేవకులుగా మారి గోశాలలు నిర్వహిస్తూ ఉన్నారు. గోవుల పట్ల మరి భక్తి, ఆదరణ పెరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా ప్రకృతి వైద్య వ్యవసాయం రావాలని కోరుకుంటుంది. దాంట్లో గోవుల పాత్ర కీలకంగా ఉంటుంది. కాబట్టి మనం ఈరోజు తీసుకుంటున్నటువంటి ఆహారం ఏదైతే ఉన్నదో, కెమికల్స్ ద్వారా, ఫెర్టిలైజర్స్ ద్వారా వస్తున్నటువంటి ఆహారము అనేక రకాల జబ్బులకు, అనేక రకాల సమస్యలకు కారణమవుతున్నటువంటి ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ప్రకృతి ఆధారితమైనటువంటి వ్యవసాయం పెంచాలి, ప్రోత్సహించాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. అదృష్టవశాత్తు ఈరోజు మన దేశంలో గోవుల సంఖ్య కూడా పెరుగుతూ ఉంది, పశువుల సంఖ్య కూడా పెరుగుతూ ఉంది. ఈరోజు మనము దేశము గ్రామాలలో ఉంటుంది. గ్రామాలలో అరవై శాతం మంది వ్యవసాయం మీద ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నటువంటి ఈ నేపథ్యంలో గోవుల ఆధారితమైనటువంటి వ్యవసాయము, గోవుల ఆధారితమైనటువంటి జీవన విధానాన్ని పరిరక్షించేటువంటి ప్రయత్నం అందరం కలిసికట్టుగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ దిశలోనే రానున్న రోజుల్లో అన్ని ప్రభుత్వాలు రాజకీయాలకు అతీతంగా ప్రభుత్వాలు విధిగా గోసేవ కోసం, అదేవిధంగా గోరక్షణ కోసం, గోవుల పోషకాన్ని పెంపొందించే కోసం అనేక రకాల చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని భావిస్తా ఉన్నాను.
తెలంగాణ గోసేవ గతివిధి వారి ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఈ గో విజ్ఞాన పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా తెలంగాణ గోసేవ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో దాదాపు పన్నెండు వందల యాభై స్థలాల్లో నాలుగు లక్షలకు పైగా అనేక మంది విద్యార్థిని విద్యార్థులకు ఈ పోటీ పరీక్షలు నిర్వహించడం జరిగింది. దానిలో దాదాపు పద్దెనిమిది వందల మంది పైగా మనం సెలెక్ట్ చేసి ఈరోజు ఫస్ట్, సెకండ్, థర్డ్తో పాటు దాదాపు ముప్పై ముప్పై బహుమతులను ఈరోజు ప్రకటించడం జరిగింది. ఆ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం. అందరికీ తెలుసు, తల్లి కన్న తల్లి కేవలం మనకు మాత్రమే పాలిస్తుంది, కానీ గోమాత పూర్తి మానవ జాతి మనుగడ కోసం పాలిస్తున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఒక మతానికి, ఒక వర్గానికి సంబంధించినటువంటి కార్యక్రమంగా భావించే ప్రయత్నం దయచేసి చేయదు. గో సంతతి అంతరించిపోతే ఎంత నష్టం జరుగుతుందో దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. వాళ్ళ శతాబ్దాల క్రితమే ఇవాళ మనం ఈ గోవు సంబంధించి, గో సంతతికి సంబంధించి, గో ప్రొడక్ట్స్ గురించి మనం ఆలోచిస్తున్నాం. వ్యవసాయ రంగంలో కూడా వాళ్ళ ప్రపంచ దేశాలే కౌ బేస్డ్ ఆర్గానిక్ ఫార్మింగ్ కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ మనం ఈ ప్రపంచానికి అందించిందే మనం, ఆచరించింది మనం, దాని యొక్క ఫలాలు అందించింది మనం. అంటే ఇవాళ మనము భారతీయ సంస్కృతి, సనాతన ధర్మము, మన జీవన విధానాన్ని మర్చిపోయి పాశ్చాత్య సంస్కృతి అలవాటు పడి మనం ప్రతిరోజు లేచిన వెంటనే ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం తినే తిండి, తాగే పాలు కలుషితం కావడం వలన అనేక రోగాల బారిన పడేటువంటి ప్రయత్నం మనం చేస్తూ ఉన్నాం. వాళ్ళ లోపల ఉన్నటువంటి పిండం కూడా మనం తినే తిండి వల్ల కలుషితమై ఇలా ప్రపంచం బయటికి వచ్చిన తర్వాత బతుకున్న రోజు బీపీలు, షుగర్లు, స్కానింగ్లు, ఎక్స్రేలు, ఈ టెస్ట్లకు, మందుగోళ్లకు, టీకాలకు మాత్రం పరిమితం అవుతాం. మీరు చూడండి, ఆలోచించండి, గుండె మీద చేసుకోవాలి వచ్చండి. ఎంతమంది అలా సమాజంలో డెబ్బై శాతం మంది ప్రతిరోజు టాబ్లెట్స్ వాడకుండా ఉండలేరు. ఈ పరిస్థితి రావడానికి కారణం ఏమో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందుకే గో సంతతిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. నేను మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నాను, గోదానం చేసేవాళ్ళు గోవును కొని ఇంకోటికి ఇవ్వడం కాదు. వాళ్ళు చాలా మంది చేస్తారంటే గోవును ఇరవై వేలు పెట్టి పదివేలు కొంటారు, వాళ్ళ ఇంట్లో పూజ చేస్తారు, తీసుకుపోయి రోడ్డు మీద వదిలిపెడతారు, ఏదో టెంపుల్లో కట్టేసి వచ్చేస్తారు. దాని ద్వారా మీ కోరికలు తీరవు కాదు. గోవును మనం కాపాడుకోవాలి. ఇవాళ దాని పశువుల జంతువు ప్రేమికులు ఉంటారు, వాళ్ళందరూ విజ్ఞప్తి చేస్తున్నారు. జంతు ప్రేమికులు ప్రేమికులు అంటే చాలా మంచిది. అది మీ ఆలోచన మంచిది, మీ ఆశయం మంచిది, మీ లక్ష్యం మంచిది. కానీ కేవలము కుక్కలకు, పిల్లులకు, పాములకు, వాటికి కోతలకు పరిమితం కాదు. మీరు గోజాతిని కాపాడుకోసం, గోసంతతిని కాపాడుకోసం కూడా మీరందరూ ప్రయత్నించాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరం కూడా ఈ గోజాతిని రక్షిద్దాం. ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ ఉంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం దీనికి అనుగుణంగా అనేక పథకాలు రూపొందించే ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళ వ్యవసాయ ఉత్పత్తులైనటువంటి అనుసంధానమైనటువంటి వాటి మీద జిఎస్టీ కూడా తొలగించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో నాలుగు కోట్ల జనాభా ఉంది, నలభై రెండు లక్షల పశు సంపద ఉంది. దానిలో కేవలం ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పాలు ఇస్తాయి, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ పాలు ఇవ్వని. ఈ పాలు కేవలం భాగ్యనగర్ మాత్రమే పరిమితమైనవి. అందుకే గ్రామాలలో పాల ప్యాకెట్లు, డబ్బా పాలు, పెరుగు డబ్బాలు ఇవాళ మనం కొనే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఈ పరిస్థితుల్లో అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా మనం గోసంతతిని కాపాడాల్సిన అవసరం ఉంది. దురదృష్టవశాత్తు పాలకులకు దీని మీద అవగాహన లేకపోవడం వలన, పట్టింపులు లేకపోవడం వలన ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో గో రక్షకుల మీద కేసులు అవుతున్నాయి, గోవులను వధించే వాళ్ళ చేతిలో తుపాకులు వస్తున్నాయి. ఇది ఎంతవరకు కరెక్టో ఒక్కసారి ఆలోచించండి. బట్ అన్ని మతాలు, అన్ని వర్గాలు కలిసి ఇవాళ గోసంతతిని కాపాడుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జై గోమాత అండి. మేము గోసేవా విభాగం తెలంగాణ ప్రాంతము ఇక్కడ రాష్ట్ర స్థాయి పరీక్ష ఈరోజు చాలా ఘనంగా జరిగింది. ఈ గో విజ్ఞాన పరీక్షలు సుమారు మూడు నెలల నుంచి చాలా నిర్విఘ్నంగా సుమారు నాలుగు లక్షల డెబ్బై వేల పైకి చిలుకు విద్యార్థిని విద్యార్థులు మరియు యువజనులు పరీక్ష రాశారు. ఈ యొక్క నాలుగు లక్షల డెబ్బై వేల పై చిలుకు విద్యార్థులకు మేము ఐదు లక్షల పుస్తకాలు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. గోవు యొక్క ముఖ్య ఉద్దేశము మరియు గోవు ద్వారా వచ్చేటువంటి ఉత్పత్తులైనటువంటి పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, ఆ నెయ్యి ద్వారా వచ్చేటువంటి ఆయుర్వేద మందులైనటువంటి పంచగవ్యాలు, ఆవు ద్వారా వచ్చేటువంటి సేంద్రియ వ్యవసాయ విధానంతో కూడినటువంటి వ్యవసాయ ఉత్పత్తుల యొక్క ప్రచారము మరియు పేడ మూత్రం ద్వారా వచ్చేటువంటి ఎన్నో రకాలైనటువంటి క్రిమి కీటక నాశనులు, ఇవన్నిటిలో వచ్చే తరాలకు ఆవు యొక్క ముఖ్యమైనటువంటి భూమికను తెలియజేయడానికి ఈ యొక్క ప్రయత్నం కొనసాగింది. ఇది రెండవసారి అండి. పోయినసారి యాభై వేల మంది పైగా రాశారు. ఈ సంవత్సరము దాదాపుగా పదహారు వేల మంది జిల్లా స్థాయికి ఎన్నికైనారు. రాష్ట్ర స్థాయికి సుమారు మూడు వేల ఎనిమిది వందల మంది ఈరోజు పరీక్ష రాశారు. వాళ్ళందరికీ మేము శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈ యొక్క ప్రోగ్రాంకు సహకరించినటువంటి దాతలు మరియు టీచర్లు, తల్లిదండ్రులు, అధికారులు, అనధికారులు మరియు మాకు ఎంతో రకాలుగా సహాయం చేసినటువంటి స్వయం సేవక బంధువులందరికీ, ముఖ్యంగా ఇట్లాంటి ఎన్నో మాకు అవసరాలు తీర్చినటువంటి ఈ యొక్క ప్రిన్సెస్ ఓనర్లు కావచ్చు, అందరికీ మేము పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ యొక్క పరీక్షను మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు జూన్లో మరియు జూలైలో మేము మళ్ళీ ఘనంగా నిర్వహించబోతున్నాం. జై గోమాత. ఈ యొక్క పరీక్షలు వచ్చే జూలై నెలలో రెండు వేల ఇరవై ఆరులో మొదటి లెవెల్ జరుగుతుందండి. ఇది గ్రామ, మండల మరియు ప్రతి వార్డు స్థాయిలో జరుగుతుంది. ఈ పరీక్ష అయిపోయిన తర్వాత ఆగస్టులో జిల్లా స్థాయి పరీక్ష జరుగుతుంది. తర్వాత సెప్టెంబర్లో రాష్ట్ర స్థాయి ఈ పరీక్ష జరగబోతుంది. ఈ సంవత్సరం ఒక లక్ష రూపాయలు మొదటి బహుమతి ఇచ్చాం. రెండవ బహుమతి వచ్చేసి యాభై వేలు ఇచ్చాం. మూడవ బహుమతి వచ్చేసి ఇరవై ఐదు వేలు ఇచ్చాం. అలా ముప్పై మూడు జిల్లాలకు గాను కన్సోలేషన్ ప్రైజులు, క్యాష్ ప్రైజులు, నగదు బహుమతులు ఇచ్చాం. నెక్స్ట్ వచ్చే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి గాను మేము ఈ యొక్క ప్రైజ్ మనీని ఇంక్రీజ్ చేయబోతున్నాం. జై గోమాత.
జై గోమాత.
ఈ యొక్క గో విజ్ఞాన పరీక్షలలో మెయిన్ ముఖ్యంగా గోవును ఎందుకు రక్షించాలి, గోవును ఒక హిందువుల యొక్క సొమ్మేనా, ఒకవేళ గోవును కనుక పట్టుకున్నా లేకుంటే గోవు గురించి మాట్లాడినా, గోవు గురించి ఎవరైనా ఊసెత్తినా కూడా అది మతపరమైనదిగా చిత్రీకరించారు. కానీ ఇక్కడ కొంతమంది దుర్మార్గుల యొక్క స్వార్థపరత్వం వల్ల గోవు అలా చిత్రీకరించబడి అది ఆ సెక్యూరిటీ లేక కొన్ని వందల రకాలైనటువంటి గో జాతులు మన భారతదేశంలో అంతరించిపోయినాయి. భారతదేశపు గో సంతతి ఒక మూపురం ఉన్నటువంటి గంగడోడు ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి జాతి. ఈ జాతి ప్రపంచంలో లేదు. ఈ యొక్క జాతి సర్వ ఉత్కృష్టమైనటువంటి మన యొక్క వ్యవసాయ భూములను సారవంతం చేస్తుంది, మన యొక్క ఆరోగ్యాన్ని సారవంతం చేస్తుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో అందరం క్రిమి సంహారక మందులతో కూడినటువంటి ఆహారం తినడం వల్ల మొత్తం అందరం మనము రోగాల పాలవుతున్నాం. మనం అందరం సేంద్రియ వ్యవసాయ విధానంతో కూడినటువంటి ఆహారాన్ని తినాలి అంటే ఖచ్చితంగా సేంద్రియ వ్యవసాయం అంటే ఆవు లేకుండా సేంద్రియ వ్యవసాయం చేయలేము. కాబట్టి న్యాచురల్ ఫార్మింగ్ మీద విద్యార్థిని విద్యార్థులకు మరియు యువతి యువకులకు అవగాహన కల్పించడానికి మేము ఈ పుస్తకాన్ని ఇచ్చాము. ఆ పుస్తకము వచ్చే సంవత్సరం కూడా మళ్ళీ ఇచ్చి మేము మళ్ళీ గో విజ్ఞాన పరీక్షలు రెండు వేల ఇరవై ఆరులో చేయబోతున్నాం. జై గోమాత.
జై గోమాత.
రక్షణ చట్టాలు ఉన్నాయండి. కేంద్ర ప్రభుత్వము గోరక్షణ చట్టము పంతొమ్మిది వందల అరవై ఆరు, గోరక్షణ అంటే గో నిషేధ చట్టము, గో వధ నిషేధ చట్టము పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన చట్టాలు. రాష్ట్ర ప్రభుత్వంలో ఆ యొక్క చట్టాలను బలంగా వాటిని మనము పాటింపజేయాలి. అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, పెద్దలైనా అందరూ పట్టించుకొని అందరూ గో యొక్క సంతతి కనుక చనిపోయింది అనుకోండి, భావి తరాలకు మనము ఎంతైనా మనం దోషులుగా నిలబడతాము. కాబట్టి ప్రభుత్వము మరియు మిగతా రాజకీయ నాయకులు కావచ్చు, గో ప్రేమికులు కావచ్చు, ఎవరైనా ఎవరికైనా ఆరోగ్యం కావాలి అనుకుంటే వాళ్ళందరూ గోమాతను లేదా గోవును రక్షించాల్సిన అవసరం ఉంది. ఇది ఒక ప్రభుత్వాల పని ఒకటే కాదండి. ఇక్కడ రాష్ట్ర గోవధ గోవధ నిషేధ చట్టము రాష్ట్ర ప్రభుత్వాల చేతిలో ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వాలు దాన్ని ఇంకా గట్టి గట్టిగా కఠినంగా అమలు పరచాల్సినటువంటి అవసరం ఉంది.
యొక్క విశిష్ట అతిథి శ్రీ గంగాపురం కిషన్ రెడ్డి గారిని చాలా చాలా.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు ఉన్నటువంటి గౌరవ పెద్దలు, మాననీయ సంఘచాలకులు, అదేవిధంగా మాననీయ శ్రీ భరత్ కుమార్ జీ.
మత్సరమున మరియంబుధిలో, మత్సరమున మరియంబుధిలో, మత్సరమున మరియంబుధిలో, మత్సరమున మరియంబుధిలో, మత్సరమున మరియంబుధిలో, మత్సరమున మరియంబుధిలో రొచ్చియున్న సోమ.
కులమాతలు చెప్తుంది, ఈ చెట్టు కింద మనం ఉంటాము, నువ్వు చెట్టుకు చెప్పేసి నివేదిక చేసి కూర్చోండి. అప్పుడు చెట్టు నేర్పిస్తుంది. రెండో రోజు మళ్ళీ ఉదయం ఏడు.
In the Go Vignan exam. I'm very proud to reach this, and it's very important for every child to respect and know the importance of cow. In the sophisticated world, it's very important for every child to develop them pers- uh, personally. And I want to share many things, but it's not possible for me to do so due to my stage fear. Thank you for giving this golden opportunity.
ఇంకో విషయం తెలుసా అండి? డెబ్బై ప్రశ్న ప్రశ్నలు రాశారు వీళ్ళు. అంటే నాలుగు మూల గట్టిగా చప్పట్లు.
మంత్రివర్యులు వారికి బహుమతిగా అందించాల్సిందిగా కోరుతున్నాను. వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ ఉపాధ్యాయులు కూడా వేదిక మీదకి వచ్చారండి.
గాలి మహేంద్ర రెడ్డి చెక్ ఇవ్వాలి.
వస్తుంది.
ప్రైజ్ తీసుకున్న వాళ్ళు దగ్గరగా ఉండండి.
గోఆధారితంగా తయారు చేసినటువంటి మెమెంటోని వారికి మంత్రివర్యుల చేతుల మీదుగా అందజేయాలని కోరుతున్నాం.